హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను నా స్టైల్లో సింపుల్గా చేసుకునే మష్రూమ్ ఫ్రైడ్ రైస్ అనేది చూపిస్తాను. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఈ విధంగా చాలా బాగుంటుంది. అసలు ఇందులో ఎక్కువ మసాలా లేకుండా ఇంట్లో ఉండే వాటి మసాలాతోనే ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఎవరైనా కానీ, బ్యాచిలర్స్ కానీ చాలా బాగా చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపిస్తాను, చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు ఈ ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులో ఒక 3 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఇట్లా నెయ్యి గుడక వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఇక్కడ నేను నార్మల్ రైసే వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్ కానీ నార్మల్ రైస్ కానీ వేసుకోవచ్చు. సింపుల్గా చేసుకోవచ్చు, ఇంట్లో ఉండే వాటితోనే ఇలాగా చేసుకోవచ్చు అండి. ఈరోజు అయితే మేము మాది ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇలాగ ఈరోజు ఇది మష్రూమ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసినాను. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఎందుకంటే వాళ్ళకి కొంచెం కారం తగ్గిస్తే బాగుంటుంది, బాగా తింటారు కాబట్టి కొంచెం కారం తక్కువగానే చేసుకున్నాను, తగ్గించి వేసుకొని చేసుకున్నాను. చాలా బాగుంది. ఇప్పుడు ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి రెండే రెండు వేసుకున్నాను. అందులో పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇంకో 2 వేసుకోండి. కొంచెం కారంగా తినేవాళ్ళనుకుంటే ఇంకొంచెం 2 పచ్చిమిర్చి వేసుకొని ఇలాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత 2 ఆనియన్స్ ఇలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొంచెం వేగనివ్వాలి, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా వేగనివ్వాలి. ఆనియన్స్ వేగిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ బాగా ఫ్రెష్గా దంచుకునేది 1 స్పూన్ వేసుకొని కొంచెం అల్లం పేస్ట్ పచ్చివాసన పోయిందాక కాస్త వేగనివ్వాలి. ఇంకా ఆ తర్వాత వేగిన తర్వాత అల్లం పేస్ట్, ఒకటి క్యారెట్, ఒక క్యాప్సికమ్ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి క్యారెట్ క్యాప్సికమ్ మీ ఇష్టము, వేసుకోకపోయినా మీరు పర్వాలేదు, ఉంటేనే వేసుకోండి, లేకపోయినా ఏం కాదు. అసలు ఇవి క్యారెట్ క్యాప్సికమ్ వేసుకుంటే అసలు మాకు ఇష్టం లేదనుకునే వాళ్ళు వదిలేసేయండి. ఇక్కడ పిల్లల కోసమని ఇట్లా క్యారెట్ క్యాప్సికమ్ అనేది వేసినాను. ఇంకా ఇవన్నీ వేసిన తర్వాత ఇవి కూడా కాస్త వేగాలి కదా మనకు, అందుకని కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక హాఫ్ అయితే సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి ఇట్లా బాగా వేగనివ్వాలి. కొంచెం మీడియంలో పెట్టేసుకొని వేగనించుకోవాలి.
ఇలాగా కొంచెం బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఒక చిటికెడు పసుపు అయితే వేసుకుందాము. పసుపు కూడా మీ ఇష్టం అండి, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. ఇక్కడ నేను కొంచెం చిటికెడు పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా బాగా మిక్స్ చేసి కలుపుకొని ఇప్పుడు ఇందులో మనకు కారం చెప్పినా కదా, నేను పిల్లల కోసమని కొంచెం తగ్గించే వేసుకుంటున్నాను. కారం అనేసి ఒక్క స్పూనే వేసుకుంటున్నాను. మీరు బాగా కొంచెం కారంగా తినాలి అనుకునే వాళ్ళు కారము కొంచెం ఒక 1.5 స్పూన్ అయినా వేసుకోండి. ఇలాగ కారం పొడి వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇక లాస్ట్లో 2 స్పూన్లు కాదు 1.5 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇట్లా ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇందులో ఎక్కువగా మసాలా లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే మసాలాతో ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము మష్రూమ్ అయితే వేసుకోవాలండి. మష్రూమ్ చూసారా, ఇలా కట్ చేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. కొంచెం మట్టి ఉంటుంది కదా, అందుకనేసి బాగా వాష్ చేసుకోవాలి మష్రూమ్ అనేది. ఇప్పుడు ఈ మష్రూమ్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో బాగా కలిపిన తర్వాత వాటర్ అనేది సగం గ్లాస్కి అయితే వేసుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదు దీనికి. కొంచెం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మష్రూమ్ మరి మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం మీడియంగా ఉడికితే చాలు, మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కాస్త బాగా కలుపుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఇలాగా బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని కొంచెం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా కొంచెం మీడియంగా ఉడికించుకుంటే సరిపోతుంది మష్రూమ్ అనేది. ఇక్కడ ఇంకా మూత పెట్టేసి ఇలాగా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మూత తీసేసి కలిపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఫైనల్గా అయితే ఇలా రావాలి మనకు గ్రేవీ అనేది. ఈ వాటర్ అంతా ఆవిరైపోవాలి, మనం వేసిన వాటర్ అంతా ఆవిరైపోయి మష్రూమ్ కూడా కాస్త ఉడకవాలి. మరీ మెత్తంగా కాకుండా కొంచెం మీడియంగా ఉడికితే చాలు.
ఇట్లా ఈ విధంగా ఇదంతా వాటర్ అంతా ఆవిరైపోయినాక మనము రైస్ అనేది ముందుగానే ఇట్లా రైస్ వండుకొని ఒక పక్కన చల్లారి పెట్టుకోవాలి. పొడి పొడిగా వస్తుంది. అప్పుడు ఇలాగ రైస్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇందులో ఒక్క స్పూను మిరియాల పౌడర్ అయితే వేసుకోవాలి. అలాగే సోయా సాస్ ఉంటేనే వేసుకొని, లేకపోయినా లేకపోయినా ఏమీ కాదు. ఇంకా మనకు మిరియాల పొడి వస్తున్నాం కదా, అదే చాలు. ఇప్పుడు ఈ రెండు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ మిరియాల పొడి మనం వేసినాం కదా, సోయా సాస్ వేసినాం, ఇవన్నీ వేసుకొని బాగా కలిపిన తర్వాత లాస్ట్లో కొంచెం సాల్ట్ ఏమైనా ఉప్పు తక్కువ ఉంటే కొంచెం వేసుకోండి. ఇంకొంచెం కారంగా తినాలి అనుకునే వాళ్ళు, కారం తక్కువ ఉంది అనుకునే వాళ్ళు ఇంకొంచెం మిరియాల పొడి అయితే వేసుకోండి. అలాగే కొంచెం కారం పొడి అయినా లైట్గా వేసుకోండి. కారం ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు తినేవాళ్ళు, లేదు కొంచెం ఇలాగనే పిల్లలకు అవసరం కారం తక్కువ ఉండేవాళ్ళు అనుకుంటే ఇలాగనే చేసుకోండి. ఇట్లా బాగా అంతా కలిసిన తర్వాత ఇంకా లాస్ట్లో అన్నీ సరిపోయిన తర్వాత, ఇంకా లాస్ట్లో మీరు ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే అన్నీ సరిపోయిన తర్వాత వేసుకొని చూసుకొని బాగా కలుపుకొని లాస్ట్లో కొంచెం సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి ఫైనల్గా. ఇదే మనకు మష్రూమ్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది. సింపుల్గా మష్రూమ్ ఫ్రైడ్ రైస్ అనేది చాలా విధాలుగా అయినా చేసుకోవచ్చు. ఇవన్నీ క్యాప్సికమ్ లేకుండా ఇలా ఓన్లీ మష్రూమ్స్ అయినా చేసుకోవచ్చు. ఇలా క్యాప్సికమ్ వేసి క్యారెట్ వేసి ఇలాగైనా చేసుకోవచ్చు. చాలా విధాలుగైనా చేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా మనకు మష్రూమ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక ప్లేట్లోకి అయితే తీసుకొని తింటే చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా బాగా తిన్నారు. ఎందుకంటే కారం ఎక్కువగా ఉంటే తినలేరు కాబట్టి వాళ్ళ కోసం తగ్గించే వేసుకొని ఇలా చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉన్నదో కామెంట్ చేసి చెప్పండి కామెంట్ బాక్స్లో, ఓకేనా? తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఇంకా ఉన్నాయి.